आपको विश्वास दिलाता हूं कि मेरी रोम रोम में किसान है और हर सांस में खेती है। कृषि को बेहतर बनाने दिनों रात आपके साथ मिलकर काम करूंगा प्रधानमंत्री जी के नेतृत्व में। और यहाँ मैंने कहा है अभी रेड्डी साहब से भी, खेती बाड़ी के मामले में मिलकर काम किया जाए, मिलकर काम किया जाए अपने किसानों के लिए। मैं ये मत सोचना कि आज आ गया बाद में नहीं आऊंगा। मैं रिश्ता जोड़ता हूं तो तोड़ता नहीं हूं, बाद में और आऊंगा। आना चाहिए कि नहीं आना है? जब बुलाओगे वहां मैं चला आऊंगा, चिंता नहीं करें। कुछ मित्रों ने
రంగారెడ్డి पामाइल के वास्ते इंडस्ट्री की भी व्यवस्था वो रहता है।
हाँ ठीक है, आपके मंत्री जी ने भी कहा है, आपने भी बताया, इंडस्ट्री का मिलकर काम करेंगे जी, इंडस्ट्री को, को भी निमंत्रित करेंगे।
సంతోషం. ఒక వ్యవసాయదారుడు అనేక సంవత్సరాలుగా ఒక రాష్ట్రానికి అధిపతి, ఈనాడు కేంద్రానికి వ్యవసాయ మంత్రి చౌహాన్ గారు. ఆయన గారు రాగానే భారతదేశంలో వ్యవసాయానికి మంచి రోజులు వచ్చాయి. రైతు నిలబడగలుగుతాడు, రైతు గుండె ధైర్యంతో వ్యవసాయం చేయగలుగుతాడు. కాబట్టి చౌహాన్ గారు వ్యవసాయదారుడుగా ఆ రాష్ట్రంలో మధ్యప్రదేశ్ లో అనేక సంవత్సరాలుగా రైతాంగానికి మేలు చేసినటువంటి వ్యక్తిగా భారతదేశం మొత్తానికి తెలిసినటువంటి వ్యక్తి చౌహాన్ గారు. ఆయన గారు కేంద్ర మంత్రి అవగానే మనకి కోటి ఆశలు వచ్చినాయి. భారతదేశంలో రైతు నిలబడగలుగుతాడు, భవిష్యత్తులో వ్యవసాయానికి పంటలు చేసుకోవచ్చు, రైతు సుఖ సంతోషాలతో ఉంటాడనే విశ్వాసం, నమ్మకం కలిగింది. అదే రకంగా గత సంవత్సరం మంచిగా వర్షాలు పడ్డాయి. మన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు అన్ని పంటల్ని భారతదేశంలోనే మిన్నగా వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసుకోగలిగాం, ఆయిల్ పాములు తెచ్చుకోగలుగుతున్నాం. మిగతా పంటలన్నింటినీ కూడా సరసమైనటువంటి ధరలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ధరలన్నింటినీ రైతుకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చిన ఎంఎస్పీకి కొని రైతును ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఒకే ఒక పంట కాలంలో మొట్టమొదటి సంవత్సరంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలో జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆయిల్ పామ్ సంబంధించి మంత్రి గారిని మనం అడగగానే ఇరవై ఐదు పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీని ఇంపోర్ట్ చేసి ఇరవై వేల పైచిలుకు ఆయిల్ పామ్ రైతులకు ధర వచ్చేటట్టుగా, రేపు భవిష్యత్తులో ఈనాడు మలేషియా, ఇండోనేషియాలో వచ్చేటట్టు ఇంపోర్ట్ చేసుకునే అవసరం లేకుండా భారతదేశమే స్వయం అభివృద్ధి కావాలని చెప్పి ఈనాడు ఆయిల్ పామ్ కి పెద్ద సపోర్ట్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, మంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా.
ఐసీఆర్ పీడీజీ ఏకే నాయక్ గారు, యాదవ్ గారు, రఘునందన్ రావు గారు, అదేవిధంగా అందరికీ చేతులెత్తి మరీ ముఖ్యంగా ఇంతలో గౌరవ మన గౌరవ మంత్రి మంత్రి.